అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. రాజశేఖరానికి కొడుకు కృష్ణకాంత్, కూతురు సుమ. రాజశేఖర్ భార్య రమ. కొడుకుని కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. డబ్బుకి కొదవ లేకపోవటంతో పిల్లలిద్దరినీ ఉన్నత చదువులు చదివించారు. పిల్లలు చదువులు, వాళ్ళకి కావలసినవి కొనటం దగ్గర నుంచి ఇల్లు నడపటం వరకు రమ చూసుకునేది. రాజశేఖర్ ఉదయం ఆఫీస్కి వెళితే రాత్రికి కానీ వచ్చేవాడు కాదు. అతను ఆఫీస్ పనితో అంత బిజీగా ఉండేవాడు. పిల్లల చదువైపోయింది, ఉద్యోగాలు కూడా వచ్చాయి. అమ్మాయి బెంగళూరులోనూ అబ్బాయి మద్రాసులోనూ ఉన్నారు. ఏమండి, ముందు అమ్మాయి పెళ్లి చేసేద్దామండి. ఆడపిల్ల పరాయి ఊళ్ళో ఉద్యోగం, ఆ పెళ్లి కాస్త చేసేస్తే అల్లుడు కూతురు కలిసి ఎక్కడున్నా భయం లేదు. ఏమంటారు అని అంది భోజనం చేస్తున్న భర్త రాజశేఖర్తో. ఏదైనా బెంగళూరులో పనిచేస్తున్న అబ్బాయి అయితే మంచిది, చూద్దాం. బెంగళూరులో మా స్నేహితులకు చెప్పి ఉంచాను, కుదిరితే ఈ ఏడాది చేసేద్దాం అని అన్నాడు రాజశేఖరం. అమ్మాయి గురించి పెద్దగా బెంగ లేదే నాకు, మన అబ్బాయి గురించే. మనం పెళ్లి చేసేదాకా ఉంటాడా, లేకపోతే ఎవరినైనా తెచ్చి ఇదిగో మీ కోడలంటాడా అని భయంగా ఉంది అని అన్నాడు రాజశేఖరం. ఛీ పాడు, బంగారం లాంటి కొడుకు గురించి ఏమిటండి ఆ మాటలు? వాడికన్నీ మీ బుద్ధులే, రాముడు లాంటివాడు అని అంది రమ. భర్త బొగ్గ గిల్లుతూ. అవుననుకో, రోజులు మారిపోయాయి కదా. మన బంగారం మంచిదైనా బయట ఆకర్షణ గురించి చెప్పలేము కదా అని అంటూ లేచాడు. విచిత్రం ఏమిటంటే కూతురికి కొడుక్కి ఇద్దరికి ఉద్యోగాలు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. రాజశేఖర్ దంపతుల ఆనందానికి అంతే లేదు. అన్నయ్య పిల్లలిద్దరూ తమ దగ్గరికి వచ్చేశారు. తను రిటైర్ అవుతున్న సమయానికి రిటైర్మెంట్ పార్టీలో తండ్రిని పొగుడుతూ ఆయన ఆఫీస్ వాళ్ళు మాట్లాడటం విని పిల్లలిద్దరూ తండ్రితో, నాన్న మీకు మంచి ఫాలోయింగ్ ఉందే అని అన్నారు. మరేమనుకున్నారు, మనం ఉద్యోగం నిజాయితీతో చేస్తే మంచి పేరు అదే వస్తుంది. మీరు కూడా మీ ఉద్యోగాలు నిజాయితీతో చెయ్యండి, అదే మనకి శ్రీరామరక్ష అని అన్నాడు. రిటైర్ అయిన ఆ రెండు నెలల్లోనే కూతురు సుమకి పెళ్లి ఘనంగా చేసేశాడు. అల్లుడు ఉద్యోగం విశాఖపట్నం అవటంతో పెళ్ళానికి కూడా విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకొని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక మిగిలింది మనం ముగ్గురుమేరా అని అన్నాను కొడుకుతో. ఇక వీడికి కూడా ఒక సంబంధం చూసి హైదరాబాద్లో ఉండేటట్లుగా చూడండి అని అంది రాజశేఖర్ భార్య.
నాన్న, మా ఆఫీస్లో నాతో పాటే పనిచేసే అమ్మాయి వాళ్ళ నాన్నగారు మీతో మాట్లాడతారట, ఎప్పుడు రమ్మంటారు అని అన్నాడు కొడుకు. ఈ మాటలకు తల్లిదండ్రులు ఇద్దరూ ఒక్కసారిగా తెల్లబోయారు. అంటే నీ సంబంధం నువ్వే వెతుక్కున్నావా? ఇంతకీ వాళ్ళు మనవాళ్లేనా లేకపోతే అని ఆగిపోయాడు రాజశేఖర్. మనవాళ్లే డాడీ, మనకంటే నిష్టగా ఉంటారు. వాళ్ళని చూసి మీరు కూడా కొన్ని నేర్చుకోవాలి అని అన్నాడు కృష్ణకాంత్. ఏమంటావు అన్నాడు భార్య వంక చూస్తూ. నేననేది ఏముంది, మనవాళ్లే అంటున్నాడుగా, రానివ్వండి, మాట్లాడి వీడి పెళ్లి కూడా చేసేసి మనం తీర్థయాత్రలకు వెళదాం అని అంది తల్లి. తల్లి నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్ళతో మాట్లాడి ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్కి రమ్మని కబురు పెట్టేశాడు. శుక్రవారం నుంచే మొదలు పెట్టాడు. రేపు రాబోయే మామగారు వాళ్ళకి ఏం టిఫిన్ చేద్దాము అని తల్లితో, మీ నాన్న ఉప్మా చేస్తానంటున్నారా అని అంది నవ్వుతూ. అయ్ బాబోయ్ చచ్చాం, నాన్న ఉప్మా తింటే సంబంధం చెడిపోతుందమ్మా, వద్దు, హోటల్ నుంచి నేను తీసుకొని వస్తాలే అని అన్నాడు. ఆదివారం రానే వచ్చింది. రాబోయే అతిథుల కోసం నాలుగు రకాల టిఫిన్స్ తీసుకొని వచ్చి వంటగదిలో పెట్టాడు. ఎందుకైనా మంచిదని రాజశేఖర్ తన బావమరిదిని కూడా పిలిచాడు మధ్య వ్యక్తిగా ఉండటానికి. తొమ్మిది గంటలకు రెండు గవర్నమెంట్ కార్లలో అతిథులు ఇంటి ముందుకొచ్చారు. వాళ్ళకి ఎదురు వెళ్ళి లోపలికి తీసుకొని వచ్చి కూర్చోబెట్టాడు. పెళ్లికూతురు బాగానే ఉంది, అయితే నుదుటిన కనీ కనిపించని బొట్టుతో ఉంది. చాదస్తపు రమ లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర కుంకుమ తెచ్చి పెళ్లి కూతురికి మిగిలిన ఆడవాళ్లకి బొట్టు పెట్టింది. వేసవి కాలం, ఏసీ ఆపేస్తే ఫీల్ అయినట్లుగా ముఖం పెట్టి కృష్ణకాంత్ వైపు చూసింది పెళ్లి కూతురు రమ్య. ఈ కాలం పిల్లలు నీలాగా పెద్ద బొట్టులు పెట్టుకోరు రమ, చిన్న బొట్టులో కూడా బాగానే ఉంది కదా అమ్మాయి అని సర్ది చెప్పాడు రాజశేఖర్. నా పేరు సుబ్బారావు, నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ని. మా అమ్మాయి మీ అబ్బాయి ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారట. ఇద్దరూ ఇష్టపడ్డారు. మీరు మిగిలిన విషయాలు మాట్లాడితే మీకు ఓకే అనుకుంటే ఓకే అనుకుందాం అని అన్నాడు నవ్వుతూ పెళ్లి కూతురు తండ్రి. ముందు టిఫిన్ కానివ్వండి, మిగతా విషయాలు పెద్దగా ఏమీ లేవు అని అన్నాడు రాజశేఖరం. హోటల్ నుంచి తెప్పించినట్లుగా ఉన్నారు కదా, నేను హోటల్ ఫుడ్ తినను, మిగిలిన వాళ్ళకివ్వండి అని అంటూ బయటికి వెళ్ళి ఇద్దరి డ్రైవర్స్ని టిఫిన్ తినటానికి రమ్మని పిలిచాడు సుబ్బారావు. ఆయనతో పాటే బయటకొచ్చిన రాజశేఖరం, మీకు డ్రైవింగ్ రాదా అని అన్నాడు.
నాకు డ్రైవ్ చేసే అవసరం ఏముందండి, గవర్నమెంట్ కారుతో పాటు డ్రైవర్ని కూడా ఇచ్చింది కదా అని అన్నాడు కొద్దిగా గర్వంగా సుబ్బారావు. మరి రేపు రిటైర్ అయితే ఈ కారు ఉండదు, డ్రైవర్ కూడా ఉండడు కదా, అప్పుడు ఆటోనే గతి. అందుకే నేను సర్వీస్లో ఉండగానే అదిగో ఆ మామిడి చెట్టు కింద ఉన్న ఇనోవా కొనుక్కొని డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాను అని అన్నాడు రాజశేఖరం. దెబ్బ కొట్టడం ఈయనకు వచ్చు అనుకున్న సుబ్బారావు లోపలికి వచ్చి కూర్చొని కట్న కానుకలు ఏమీ లేవు అని తెలుసుకుని తాంబూలాలు పుచ్చుకొని త్వరలో ముహూర్తం పెట్టి తెలియజేస్తాను అని వెళ్ళిపోయారు సుబ్బారావు సమూహం. పెళ్లి కూతురు కాపురం చేస్తుందా సవ్యంగా అని అన్నాడు రాత్రి భార్యతో రాజశేఖరం. మనం అడ్డం తగలకుండా ఉంటే వాళ్లే సవ్యంగా ఉంటారులేండి, ఒకరికి ఒకరు కావాలని పెళ్లి చేసుకుంటున్నారుగా అని అంది రమ. పెళ్లి జరగటం ఏడాది దాటిన తర్వాత కొడుక్కి కొడుకు పుట్టడం జరిగిపోయింది. కోడలు ఎక్కువగా మాట్లాడకుండా అత్తగారికి చేతనంత సహాయం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనవణ్ణి చూసుకునే పని రాజశేఖరానిది, రమది కూడా. ఇట్టే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు కృష్ణకాంత్ తనకి రమ్యకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయిందని కొద్ది రోజులలో అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు. తల్లిదండ్రులు ఉన్న చోట నుంచి కదలను అని అనటంతో కృష్ణకాంత్ రమ్య కొడుకు వేణుని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఇల్లు బోసిపోవటం, అలవాటైన మనవడు తల్లిదండ్రులతో వెళ్ళిపోవటం, లోపల బెంగతో రాజశేఖరం ఒకరోజు తెల్లవారినా లేవలేదు. రమ గొల్లుమని కొడుకు కూతురికి వెంటనే ఫోన్ చేసింది. సాయంత్రానికి చుట్టాలందరూ చేరుకొని పని కానిచ్చేశారు. అద్దెకు ఇవ్వబడను అనే బోర్డును గేటుకు తగిలించి తల్లిని తనతో పాటు ఢిల్లీ తీసుకొని వెళ్ళిపోయాడు కృష్ణకాంత్. ఏమిటమ్మా ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఆ భక్తి టీవీ అంత పెద్దగా సౌండ్ పెడతావెందుకు, కొద్దిగా మెల్లగా పెట్టుకో అని అన్నాడు విసుగ్గా కృష్ణ. నీకు వినిపిస్తుందా? నాకు సరిగ్గా వినిపించటం లేదురా ఆ మూలగదికి అని అంది. అలా నెలలు గడుస్తున్నాయి. రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లికి టీవీ సౌండ్ తగ్గించమనటం అలవాటైపోయింది. ఏమిటే ఆ సౌండు? ఎవరైనా ఫోన్ చేసినప్పుడైనా సరే మీ అత్తగారు టీవీ సౌండ్ తగ్గించరా అని అంటూ అమ్మ ఫోన్లో అడుగుతుంటే రమ్య మాత్రం ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేశావో చెప్పలేదు అని అంది. ఎక్కడే ఆ టీవీ సౌండ్తో నాకు ఫోన్లోనే పిచ్చెక్కిపోతుంది. నువ్వెలా భరిస్తున్నావే తల్లి, మనింటా వంట లేవు కదా, ఈ పూజలేమిటో మీ అత్తగారి పిచ్చి అని తల్లి మాట్లాడటం విని ఫోన్ కట్ చేసింది రమ్య.
అత్తగారు ఎక్కడ వింటారో అని రాత్రి భర్తకి చెప్పింది. అత్తయ్య గారి టీవీ వలన పిల్లాడి చదువు కూడా ఇబ్బందే కాబట్టి ఆవిడని వృద్ధాశ్రమంలో ఉంచితే ఆవిడకి కూడా ఫ్రీగా ఉంటుంది కదా, ఆలోచించండి అని అంది. బాగుండదు రమ్య, అమ్మ ఫీల్ అవుతుంది అని అన్నాడు కృష్ణకాంత్. రాత్రి కృష్ణకాంత్కి ఆలోచనలతో నిద్రపట్టక తలనొప్పితో తెల్లవారుజామున నిద్రపోయాడు. ఆఫీస్కి వెళ్ళక తప్పదు కాబట్టి లేచి హాల్లోకి వచ్చాడు. అమ్మ ఎప్పుడు లేచిందో ఏమో, అప్పుడే చాగంటి గారి స్పీచ్ వింటుంది టీవీ పెద్దగా పెట్టుకొని. అమ్మా టీవీ ఆపు, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పెట్టుకో అని అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్. లేచావురా అబ్బాయ్, ఇటురా ఒకసారి అని అంది రమ. తల్లికేమైనా కోపం వచ్చిందేమో అని అనుకుని ఏమిటమ్మా అని అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఇలా కూర్చో అని కొడుకును కూర్చోమని, అబ్బాయ్ నేనొక మాట చెప్పాలి, శాంతంగా విను. ఉదయం ఆఫీస్కి వెళ్ళి రాత్రికి వస్తావు. రాగానే టీవీ ముందు కూర్చొని ఏదో సినిమా పెట్టుకుంటారు. ఇక నాతో మాట్లాడే టైం ఉండదు కదా, అందుకే నేను టీవీ పెట్టుకొని భక్తి ప్రోగ్రామ్స్ పెట్టుకొని కాలాన్ని గడుపుతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేరాలని. నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు అని అంది కొడుకుతో. నీ కోడలు ఏదైనా అందా అమ్మా అని అన్నాడు కృష్ణకాంత్. పాపం తను నా విషయంలో జోక్యం చేసుకోదు. నాకే ఈ ప్రశాంతత భరించలేక వృద్ధాశ్రమంలో అయితే నా వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ గడపవచ్చు అని అంది. నువ్వు వేరుగా అనుకోకు, నేను చెప్పినట్లుగా వృద్ధాశ్రమానికి నన్ను పంపించు అని అంది. అమ్మా నాకే స్వాతంత్ర్యమూ లేదు, అక్కయ్యని అడిగి కానీ ఏ నిర్ణయము నేను తీసుకోలేను, చూద్దాం అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కొంత సమయం దొరికినప్పుడు అక్కకి ఫోన్ చేసి తల్లితో ప్రాబ్లం గురించి ఆవిడ నిర్ణయం చెప్పాడు. పోనీ అమ్మని నీ దగ్గరికి పంపనా అక్కా అని అడిగాడు. నాకు అదే ప్రాబ్లం కదరా, నేనెప్పుడు ఫోన్ చేసినా టీవీ చూస్తూ ఉంటుంది, తర్వాత ఫోన్ చేయమంటుంది. ఇక్కడ మా అమ్మాయి కూడా పెద్ద క్లాస్కి వచ్చింది కదా, మమ్మల్ని కూడా టీవీ పెట్టనివ్వదు. అటువంటిది అమ్మనిక్కడికి తెచ్చుకొని వచ్చినా బాధ పెట్టే బదులు అమ్మ కోరినట్లుగా చేయటం మంచిది కదా అని అంది అక్క. సరే చూస్తాను అని చెప్పాడు కృష్ణకాంత్. ఒక మంచి రోజున సత్యసాయి వృద్ధాశ్రమంలో తల్లిని చేర్పించాడు. అమ్మా ఇప్పుడు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉండటం నీకు అవసరమా అని అన్నాడు విచారంతో. కొన్నాళ్ళు ఈ బాగోతం కూడా చూడనీరా, నచ్చకపోతే మనిల్లు ఎలాగూ ఉంది కదా అని సర్ది చెప్పింది తల్లి. కొడుకు స్కూల్ నుంచి ఇంటికొచ్చి షూ విప్పకుండానే నానమ్మ పడుకుందా, టీవీ సౌండ్ లేదు అని అన్నాడు కొడు కొడుకు హర్ష.
నానమ్మ అత్తయ్య దగ్గరికి వెళ్ళింది అని అంది రమ్య. అదేమిటి సడన్గా నాకు చెప్పలేదు అని అన్నాడు హర్ష. ఆరు నెలలు అలాగే గడిచిపోయాయి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాల సంచి మంచం మీదకి విసిరికొట్టి తన రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష. ఏమైందిరా, ఆ కోపమేంటి, మార్క్స్ ఇచ్చారా అని రమ్య కొడుకు గదిలోకి వెళ్ళింది. ముందు నానమ్మ ఎక్కడుందో చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అని అన్నాడు ముఖమంతా ఎర్రగా చేసుకుని. ఎన్నిసార్లు చెప్పాలరా అత్త వాళ్ళ ఊరెళ్ళింది అని? అబద్ధం చెప్పకమ్మా, ఈరోజు మా స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఒక వృద్ధాశ్రమం చూపించటానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ నానమ్మ మంచం మీద పడుకొని ఉంది. నాకు వెంటనే కళ్ళు తిరిగిపోయాయి నానమ్మని అక్కడ చూడటంతో. అంతకు ముందే మా ప్రిన్సిపల్ చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ తల్లిదండ్రులను ఆశ్రమానికి పంపకండి, మిమ్మల్ని చదివించి పెద్ద చేస్తే మీరు చేసే పని ఇలా ఉండకూడదు, వాళ్ళు ఉన్నంతకాలం మీరు చిన్నపిల్లలే అని అంది. తీరా చూస్తే మన నానమ్మే అక్కడ ఉంది అని అన్నాడు. చూడు, నువ్వు పెద్దవాడివవుతున్నావు, నానమ్మ రోజూ టీవీలో ఏదో ఒకటి చూస్తూ ఉంటుంది, నీ చదువు సాగదు కదా, నానమ్మ కూడా ఇక్కడ ఫ్రీగా ఉండలేకపోతున్నారు అని అంది రమ్య. మరి నేను కూడా స్కూల్ లేనప్పుడు బాగా అల్లరి చేస్తున్నాను కదా, మరి నన్ను కూడా ఆశ్రమానికి పంపించు, నానమ్మ దగ్గరే ఉంటాను అని అన్నాడు హర్ష. నోరు మూసుకొని అన్నానికిరా, ఊరుకుంటుంటే పెద్ద పెద్ద మాటలు బాగా ఎక్కువయ్యాయి అని అంది రమ్య. నేను రాను, నానమ్మ వస్తేనే అన్నం తింటాను, స్కూల్లో అందరికీ చెప్పేస్తాను, మా నాన్న మా అమ్మ మా నానమ్మని వృద్ధాశ్రమంలో పెట్టేశారు అని అన్నాడు. ఆకలేస్తే నువ్వే తింటావు అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం భర్త రాగానే జరిగింది చెప్పి వాడింతవరకు అన్నం తినలేదు అని అంది. కృష్ణకాంత్ కొడుకు గదిలోకి వెళ్ళి, ఏమిటి నీ మొండితనం, నేను కావాలని నానమ్మని పంపలేదు, రోజు ఆ టీవీ సౌండ్ పెట్టి నీ చదువుకి నాకు మీ అమ్మకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది, అలా అని విసుక్కుంటుంటే బాధపడుతుంది అని అన్నాడు. మరి చిన్నప్పుడు నువ్వు నానా అల్లరి చేసేవాడివి అని అన్నావు కదా, మరి నానమ్మ నిన్నెందుకు ఇంట్లో ఉంచింది? నువ్వు చెప్పినట్లు నేను వినాలి కానీ నానమ్మ చెప్పినట్లు నువ్వు వినవు అని అన్నాడు. నాన్న, ఈ ఇంట్లో నాతో మాట్లాడటం అంటే హోంవర్క్ చేసుకో, మార్కులు చెప్పారా, ఇలాంటి మాటలే కానీ నాతో ఒక్క గంట కూడా ప్రేమగా మాట్లాడారా? నానమ్మే నేను స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టి రాత్రి కబుర్లు చెప్పి పడుకోబెట్టేది అని అన్నాడు.
కొడుకుకి మా మీద ఉన్న అభిప్రాయం, వాళ్ళ నాన్నమ్మ దగ్గర పొందుతున్న ప్రేమ అర్థం చేసుకున్న కృష్ణకాంత్కి అవును అమ్మ ఇంట్లో ఉంటే ఎలా ఉన్నావురా అని అడిగేది. టిఫిన్ తింటున్నప్పుడు పొలమారితే టీవీ వదిలేసి వచ్చి తల మీద తడుతూ చిరంజీవ చిరంజీవ అని దీవించేది. ఇప్పుడు ఇల్లంతా నిశ్శబ్దం. తప్పు చేశాను అని అనుకుని కంచంలో అన్నం కూర కలుపుకొని కొడుకు దగ్గరికి వచ్చి రేపుదయం మీ నానమ్మని తీసుకొచ్చేద్దాం, ఇక ఎక్కడికి వెళ్ళదు, ముందు అన్నం తిను అని అన్నాడు. ఎలాగూ ఆదివారం కాబట్టి కొడుకును తీసుకొని వృద్ధాశ్రమానికి బయలుదేరుతూ ఉండగా, ఉండండి నేను వస్తాను అత్తయ్య గారిని తీసుకుని రావటానికి అని అంది. ఎందుకురా, ఇక్కడ బాగానే ఉన్నాను కదా అని అంది కొడుకు కృష్ణకాంత్తో తల్లి. నువ్వు బాగున్నా నువ్వు లేకపోతే మేము బాగోలేమత్తయ్య, ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది, ఎవరి దారి వాళ్ళదే అత్తయ్య అంది కోడలు రమ్య. నానమ్మ నువ్వు రాకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతా అంటున్న మనవడితో, ఇక్కడ ఉండటానికి నీకేం కర్మరా తండ్రి అని అంటూ మనవణ్ణి దగ్గరికి తీసుకుంటూ, మరి నాన్న ఉండగా ఇక్కడ ఉండటానికి నీకు మాత్రం ఏమి కర్మ నానమ్మ, పదా వెళ్ళిపోదాం, దారిలో హోటల్లో భోజనం చేద్దాం అని అంటున్న కొడుకుని చూసి ఆనందం వేసింది కృష్ణకాంత్కి. మీ తల్లిదండ్రులకు మీరెప్పుడూ చిన్నపిల్లలే, వాళ్ళ వాళ్ళని కాపాడుకునే బాధ్యత పిల్లలదే. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.